ఆలయంలో ఉండే అర్చకుడి బతికెంటే నేను చెప్తానండి గుడికి వెళ్దాం అనుకోండి ఒక హిందూగా మనం తెలుగు రాష్ట్రాల్లో బయట బండి పార్కింగ్ చేసేటప్పుడు టికెట్ కొనుక్కోవాలి అది దేవాదాయ శాఖ కూడా తింటాడు చెప్పులు పెట్టుకుంటే చెప్పులకు టికెట్ కొనాలి అదా దేవాదాయ శాఖ కూడా తింటాడు దర్శనానికి వెళ్లాలంటే టికెట్ అది వాడికి చివరికి లోపలికి వెళ్ళాక అర్చన అష్టోత్తం అభిషేకం ఏది చేసుకోవాలన్నా వాడే టికెట్లే అంతా చేసి బయటకు వచ్చేటప్పుడు ప్రసాదం లడ్డు కావాలంటే పది రూపాయలు పులి కావాలంటే పది రూపాయలు అని చెప్పి పంపుతాడు అది కొనుక్కుంటున్నా నేను ఎన్ని దేంతో కొనుక్కుంటున్నా నా జేబులో ట్యాక్స్ కట్టేసిన డబ్బులతోటి ఈ దేశంలో అందరూ ఫ్రీగా అనుభవించే మత స్వేచ్ఛని నేను ఇన్ని చోట్ల డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నా అందరికి మత స్వేచ్ఛ ఉంది నా మత స్వేచ్ఛని నేను ఇన్ని రకాల డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నా ఇన్ని రకాల డబ్బులు పెట్టి కొనుక్కున్న నేను నా కోసం నా క్షేమం కోసం నా దేశ క్షేమం కోసం గొంతు చెంచుకునే గంట సేపు అష్టోత్తరం అభిషేకం చేసిన అర్చక స్వామికి నా జేబులో మిగిలిపోయిన నా సొంత డబ్బులు ఒక వంద రూపాయలు తీసి అర్చకుడి చేతిలోనూ లేకపోతే ఆయన ముందున్న ప్లేట్ లోనూ పెడతానంటే అక్షరతో బోటు పెడతాడు కానుకలన్నీ గుండీల్లోనే వెయ్యాలి ప్లేట్ లో అని చెప్పేసి ఇది అర్చకుడు బతుకు నా కానుకలు నా డబ్బులు నేను ప్లేట్ లో కాదు తీసుకెళ్లాల్సిన ఎట్లు వేసుకుంటా అక్కడ హుండీలో నువ్వు ఏమంటావు ఉండీలో ఎవరు వెళ్ళి తీసుకెళ్ళి చెత్త కుండీలు వేసుకుంటాను నా డబ్బు నువ్వెవరు నా డబ్బుని కంట్రోల్ చేయడానికి నీకు కావాల్సినవన్నీ నేను కట్టేసాక ఆలయంలో ఉండే అర్చకుడి బతికెంటే నేను చెప్తానండి గుడికి వెళ్దాం అనుకోండి ఒక హిందూగా మనం తెలుగు రాష్ట్రాల్లో బయట బండి పార్కింగ్ చేసేటప్పుడు టికెట్ కొనుక్కోవాలి అది దేవాదాయ శాఖ కూడా తింటాడు చెప్పులు పెట్టుకుంటే చెప్పులకు టికెట్ కొనాలి అదా దేవాదాయ శాఖ కూడా తింటాడు దర్శనానికి వెళ్ళాలంటే టికెట్ అది వాడికి చివరికి లోపలికి వెళ్ళాక అర్చన అష్ట్రోత్రం అభిషేకం ఏ చేసుకోవాలన్నా వాడే టికెట్లే అంతా చేసి బయటకు వచ్చేటప్పుడు ప్రసాదం లడ్డు కావాలంటే పది రూపాయలు పులి కావాలంటే పది రూపాయలు అని చెప్పి పంపుతాడు అది కొనుక్కుంటున్నా నేను ఎన్ని దేంతో కొనుక్కుంటున్నా నా జేబులో ట్యాక్స్ కట్టేసిన డబ్బులతోటి ఈ దేశంలో అందరూ ఫ్రీగా అనుభవించే మత స్వేచ్ఛని నేను ఇన్ని చోట్ల డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నా అందరికి మత స్వేచ్ఛ ఉంది నా మత నేను ఇన్ని డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నా ఇన్ని రకాల డబ్బులు పెట్టి కొనుక్కున్న నేను నా కోసం నా క్షేమం కోసం నా దేశ క్షేమం కోసం గొంతు చెంచుకునే గంట సేపు అభిషేకం చేసిన అర్చక స్వామికి నా జేబులో మిగిలిపోయిన నా సొంత డబ్బులు ఒక వంద రూపాయలు తీసి అర్చకుడు చేతిలోనూ లేకపోతే ఆయన ముందున్న ప్లేట్ లోనూ పెడతానంటే తక్షణాలతో బోర్డు పెడతాడు కానుకలన్నీ కుండీల్లోనే వెయ్యాలి ప్లేట్ లో అని చెప్పేసి ఇది అర్చకుడు బతుకు నా కానుకలు నా డబ్బులు నేను ప్లేట్ లో కాదు తీసుకెళ్లాల్సిన వేసుకుంటా అక్కడ హుండీలో నువ్వు వేయమంటున్నావు ఉండేలో వెళ్ళి తీసుకెళ్ళి చెత్త కుండీలు వేసుకుంటాను నా డబ్బు నువ్వెవరు నా డబ్బును కంట్రోల్ చేయడానికి నీకు కావాల్సినవన్నీ నేను కట్టేసాక